గత సంవత్సర కాలంగా కార్పొరేషన్ వాటర్ సప్లై కార్మికులు అంటే ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసేటువంటి కార్మికులు, మొత్తం జోన్లలో పనిచేసే వాళ్ళు, లీకేజ్లలో పనిచేసే వాళ్ళు, స్ట్రీట్ లైట్స్ కార్మికులు, అట్లాగే గార్డెన్లో పనిచేసే కార్మికులు, కిల్లా అంటే కిల్లా ఫిల్టర్ బెడ్, అట్లాగే అలీసాగర్, తర్వాత మంచిప్ప, ఈ మొత్తం ఫిల్టర్ బెడ్లలో పనిచేసే కార్మికులు, మరి పంప్ ఆపరేటర్సు, ఈ మొత్తం కార్మికులు, వర్క్ ఇన్స్పెక్టర్లు, వీళ్ళందరూ కూడా ఏంటంటే కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి సంవత్సర కాలంగా మరి కమిషనర్ని, కలెక్టర్ గారికి, లేబర్ ఆఫీసర్ గారికి, తర్వాత కౌన్సిల్ సమావేశం సందర్భంగా ప్రతి కార్పొరేటర్కి ఇంటింటికి వెళ్ళి లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవాళ జీవో అరవై ప్రకారము ఏదైతే గతంలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం వీళ్ళందరూ కూడా టెక్నికల్కి సంబంధించిన కార్మికులు కాబట్టి వాటర్ సప్లై వీళ్ళకి పంతొమ్మిది వేల ఐదు వందలు ఇవ్వాలి. ఇంకా ఇందులో ఏమైనా క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఉంటే డిగ్రీ ఆ పైన ఉంటే వీళ్ళందరూ కూడా ఇరవై రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి. కానీ ఇవాళ మరి ఇలా చాలామంది లేబర్ వర్క్, ఇలా డ్రైవర్లు ఉన్నారు, డ్రైవర్లకు కూడా మామూలు లేబర్ వర్క్ ఇస్తున్నారు. కాబట్టి ఇది చాలా అన్యాయం. కాబట్టి మేము సంవత్సరం నుంచి తప్పనిసరి పరిస్థితిలో సమ్మెకు వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే ఇన్ని పోరాటాలు ప్రతిదీ కూడా చట్టబద్ధంగా లేబర్ యాక్ట్ ప్రకారమే చేస్తున్నాం. ఈ నెల ఇరవై తారీఖున మున్సిపల్ కార్పొరేషన్కి సమ్మె నోటీస్ ఇవ్వబోతున్నాం. సమ్మె నోటీస్ ఇచ్చిన పదిహేను రోజుల తర్వాత వరకు కూడా స్పందించకపోతే ఆగస్టు ఐదు నుంచి వాటర్ సప్లై కార్మికులు సమ్మెలోకి వెళ్తారు. దీనికి మద్దతుగా శానిటేషన్లో పనిచేస్తున్న మొత్తం కార్మికులందరూ కూడా మద్దతుగా సంఘీభావంగా నిరసన పాల్గొంటారని చెప్పేసి ఈ సందర్భంగా Bahujana municipal workers and employees union బిఎల్టీగా మరి ఈ ప్రభు ప్రభుత్వ యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం స్పందించాలని చెప్పేసి. ఎందుకంటే ఇది నగర ప్రజలకు సంబంధించింది కీలకమైన వాటర్ సప్లై. వాటర్ సప్లైలో ఏ ఒక్క గంట ఒక నిమిషం ఆగిపోయినా మొత్తం ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ప్రజల సమస్యను దృష్టిలో పెట్టుకొని నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తక్షణమే స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.